ఇప్పుడు ఎట్లా ఉంది, మహిళ స్కూల్ ఏమండి ప్రయత్నం చేస్తే ఇప్పుడు నా తరపు నుంచి నేను పంపిస్తున్నాను అని ఒక సేవల మెంబర్ మీరు అమౌంట్
చూసే బాధ్యత అక్కడ ఉన్న కన్వీనర్ది. మీకు అక్కడ స్వామివారి సందేశాన్ని అందించడానికి మనకు ఒక నలుగురు ఐదుగురు మెంబర్స్ ఉంటారు కనుక మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అట్లీస్ట్ కొంచెం కష్టం అవుతుంది కనుక మీరు కొంచెం ప్రయాణంగా ప్లాన్ చేసుకుంటే డెఫినెట్ గా ఒక్కొక్కరిని ఎవరో ఒకరు వస్తారు మీకు స్వామి సందేశాన్ని అందించడానికి. నేను తెలంగాణ స్టేట్ గ్రూప్ లో చూస్తుంటాను కనుక ఎక్సలెంట్ గా జరుగుతుందంటే ఖమ్మం జిల్లా సేవ, పల్లకి సేవ, especially they are targeting only పల్లకి సేవ ఈవినింగ్ దాదాపుగా. ఈ రోజు ఉంది వాళ్ళది తొంభై తొమ్మిదవ పల్లకి సేవ. ఒక్కొక్క పల్లకి సేవతో వాళ్ళు అనుకుంటగా మా దగ్గర ఎవరు లేరు సార్, నలుగురమే ఉన్నామని మనం నీరసపడకుండా స్వామి వారు చేస్తున్నాము. సో మన స్వామి వారిది ఇప్పుడు శత జయంతి ఉత్సవం కానీ మనం మనం ఎంత బ్రహ్మాండంగా చేయాలి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. మెంబర్స్ అన్ని కార్యక్రమాలు చేయొచ్చు మనం, సరే ఎవరు లేరు. అందుకే మనం స్పెసిఫిక్ గా చెప్తున్నాము, ప్రతి సమితి అనుబంధ భజన మండలితోనే చేయండి అని చెప్తున్నాం. సపోజ్ ఇప్పుడు ఎగ్జాంపుల్ మోర్తాడ్ సమితి ఉంది, మోర్తాడ్ సమితి మీకు అనుబంధ భజన మండలి రెండు మూడు ఉన్నాయి. అసకొత్తూరు ఉంది, ప్లస్ తిమ్మాపూర్ ఉంది, తాళరాంపూర్. అక్కడ నుంచి ఒక ఫైవ్ మెంబర్స్ ని తీసుకురండి గ్రామ సేవ. అలా చేస్తే డెఫినెట్ గా మనం ఆ కార్యక్రమం చేయవచ్చు, స్వామి వారికి సమర్పించవచ్చు. ప్లస్ అది ఓన్లీ మార్నింగ్ అవర్స్ చేయాలని కూడా ఏం పెట్టుకోకండి, ఎందుకంటే ఇప్పుడున్న సమ్మర్ సీజన్ లో మార్నింగ్ సెషన్ అంటే మనం లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా కంప్లీట్ చేయాలి. ట్వెల్వ్ ఓ క్లాక్ వన్ ఓ క్లాక్ వెళ్ళి మనం విలేజ్ లో కూర్చొని రండి రండి అంటే ఎవరు రారు, ఆ నలుగురు మనమే ఉంటాం. సో మనం మనమే ప్లాన్ చేసుకొని కంప్లీట్ మార్నింగ్ సెషన్ అయితే before eleven eleven thirty complete చేసుకునేటట్టు, లేదంటే better plan in the evening five thirty సిక్స్కి స్టార్ట్ చేసి టూ అవర్స్లో అయిపోతుంది. ఒక పల్లకి సేవ, ఒక బాల వికాస్ కార్యక్రమం, స్వామివారి సందేశం. సో ఈ గ్రామ సేవ యాక్టివిటీని కొంచెం మనం పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ప్రతి సమితిలో ఉంది కనుక దాని గురించి కంపల్సరిగా కన్వీనర్లు ప్లస్ అక్కడ ఉన్న ఇన్ఛార్జెస్గా ఆలోచించాలి. ఈ పర్తి యాత్రలో భాగంగా మనం కార్యక్రమాలు అనుకుంటున్నాం. ఇంతకుముందు చెప్పినట్టుగా బాల వికాస్ డాన్స్ డ్రామా ఉంటుంది, ప్లస్ సంగీత విభావరి ఉంటుంది. సంగీత విభావరికి గాను మన డిస్ట్రిక్ట్ భజన టీమ్ ఇన్ఛార్జ్ కిషోర్ గారు ప్లస్ నాగభూషణం గారు, ఈశ్వర్ గారు ఇన్ఛార్జ్గా ఉంటారు, వాళ్ళతో పాటు వాళ్ళ టీం వర్క్ చేస్తుంది. ప్లస్ మహిళా విభాగం వాళ్ళు ముందుకొచ్చి దాదాపు ఒక టెన్ డేస్ నుంచి వేదం ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆఫ్లైన్ వారానికి రెండు రోజులు, గురువారము సోమవారం స్టార్ట్ చేశారు. దాదాపుగా పది పన్నెండు మంది వస్తున్నట్టుగా తెలిసింది. సో వాళ్ళు కూడా ఆ స్థాయికి రావడానికి టైం ఉంది కనుక గట్టిగా ప్రయత్నం చేస్తే. ఇంకోటి నేను ఇంతకుముందు చాలాసార్లు కూడా అడుగుతున్నాను, శ్రీ సత్యసాయి చాలీసా, మరి దాని గురించి కిషోర్ గారు ఏం ఆలోచించారు ఒక్కసారి చెప్పండి. ముందుకు ఎన్నిసార్లు చేసినారు Shri Sathya Sai Chalisa? Twenty twenty five minutes లో అయిపోతుంది కనుక మనకు అక్కడ ఫోర్ సెషన్స్ ఛాన్స్ ఉంటుంది. సాటర్డే రోజు మార్నింగ్, మేబీ సాటర్డే మార్నింగ్ మనం కొంచెం లేట్ వెళ్తే మనకేమి ఇవ్వకపోవచ్చు. ఒకవేళ మనం ముందే ఉంటే Saturday morning, Saturday evening, Sunday morning, Sunday evening, four sessions మనకు ఛాన్స్ ఉంటుంది. రథయాత్ర ఈవినింగ్ యూత్ వాళ్ళకైతే ఈవినింగ్ ఇచ్చారు. జనరల్గా ఈవినింగ్ ఈ మధ్య ఇవ్వట్లేదు, మరి మేబీ వాళ్ళకు నెక్స్ట్ డే సీతారాముల కళ్యాణం ఉందని ఆ రోజే ఛాన్స్ ఇచ్చినట్టున్నారు. అది మనకు సాటర్డే రోజు ఛాన్స్ లేకుంటే మనం సండే చేయాల్సి వస్తుంది. సండే ఆఫ్టర్ మార్నింగ్ దర్శన్ అంటే టెన్ టు లెవెన్ థర్టీ మనం రథయాత్ర చేయాల్సి వస్తుంది. సో అందుకే నాలుగు సెషన్స్లో మనం నాలుగుటి కూడా రెడీగా ఉంటే భజన్స్ ఎట్లాగో సంగీత విభాగంలో భజన్స్లో ఉంటారు, మహిళలు కూడా కొంతమంది ముందుకు వస్తే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వచ్చు, వేదం ఛాన్స్ ఇవ్వచ్చు. ఆల్రెడీ బాల వికాస్ డ్యాన్స్ లాగా ఉంటుంది. సంగీత విభాగానికి మీరు కొంతమంది సింగర్స్ ఉంటారు, వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది కోరస్. కొంచెం గట్టిగా ప్రయత్నం చేసి కొంచెం అందరినీ ఐక్యతతో కలుపుకొని ముందుకెళ్తే డెఫినెట్గా మనం ఆ స్వామి వారికి సమర్పించుకోవచ్చు. ఆల్రెడీ అక్కడ మీకు ఫ్లెక్సీ రూపంలో తెలియజేయడం జరిగింది. మెయిన్ పాదయాత్ర జూన్ పద్నాలుగు పదిహేను ఉంది కనుక అందరికీ మనము ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో ప్యాంప్లెట్ తయారు చేస్తాము. ప్రతి సమితికి కూడా ప్యాంప్లెట్ అందజేస్తాము. మీరు డోర్ టు డోర్ వెళ్ళి విలేజెస్లో ప్లస్ మన సమితి ఆధ్వర్యంలో అందరికి కూడా ఆ ప్యాంప్లెట్స్ అందజేస్తే ఆ కార్యక్రమానికి అందరూ వచ్చేటట్టు. తీర్థ సాయి కార్యక్రమం నేను ఇంతకుముందు చెప్పాను. మొన్న మార్చ్ నైన్టీన్త్ రోజు మన స్టేట్ లెవెల్లో A four size photos already photos ఉన్నాయి. భాస్కర్ గారు జరిగింది మనకు అలాట్ చేసిన కోటాని, దాన్ని మనం మన గ్రామ సేవలలో ప్లస్ మన యాక్టివిటీస్ లో ఎక్కడెక్కడ అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా మనం ఆ ఫొటోస్ అందజేస్తాము. వీటిని ఇనీషియల్ గా ప్రతి సమితికి ఒక టూ హండ్రెడ్ ఫొటోస్ మండలానికి ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళ కార్యక్రమాల్లో అక్కడ ఉన్న వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఇది ఒక మంచి కార్యక్రమం అండి. నిజంగా దీని సంకల్పం ఏంటంటే స్టేట్ ప్రెసిడెంట్ గారితో స్టార్ట్ అయింది.
శివంలో అంతకుముందే మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నేషనల్ సేవాదళ్ కోఆర్డినేటర్ ఎస్ కోటేశ్వరరావు గారు వచ్చారు. మీరు ఏదైనా ఒక వినూత్న కార్యక్రమం చేయండి తెలంగాణ తరపున చిన్న సజెషన్ ఇచ్చారు వాళ్ళు. సో దాని తర్వాత స్టేట్ ప్రెసిడెంట్ గారు ఇద్దరు ముగ్గురితో డిస్కస్ చేసి ఒక ఐదు లక్షల ఫోటోలు స్వామివారి ఫోటోలు పంపిణీ చేద్దామని ప్లాన్ చేశారు. సో దీంట్లో భాగంగా కొంతమంది పెద్దలను కలిశారు. ఐదు లక్షలు ఏంటి సార్, కొంచెం పెంచండి నంబరు, మీది చాలా ఉంది, తెలంగాణలో నాలుగు కోట్ల మంది ఉన్నారు స్వామి భక్తులు, మీరు ఇంటింటికి వెళ్తే స్వామి ఫోటో ఉంటుంది, మీరు ఇంకా నంబర్ పెంచండి అంటే దాన్ని సెవెన్ ల్యాక్స్ చేశారు. సో సెవెన్ ల్యాక్స్ చేసి వాళ్ళు పర్తికి స్వా మేనేజింగ్ ట్రస్టీ అయిన ఆర్జే రత్నాకర్ గారిని కలవడానికి వెళ్ళారు. తనతో తన చేతుల మీదుగా ఆ కార్యక్రమం చేయాలని సంకల్పించి తన దగ్గరికి వెళ్తే ఎందుకు మీరు పది లక్షలు చేయగలుగుతారని దాన్ని పది లక్షలు చేశారు సార్. అంటే వన్ మిలియన్ ఫొటోస్. అంటే స్వామి వారు ఒక్కొక్క స్టేజ్లో దాని నంబర్ పెంచుతూ వచ్చారు. నిజంగా అంటే మన మన జిల్లాకు అలాట్ చేసింది ఓన్లీ పదిహేను వేల ఫొటోస్ అండి. నిజంగా అంటే అది కష్టసాధ్యం కాదు. యావరేజ్గా మనకు ఒక సమితికి రెండు వేలు కూడా రావు. సో దాన్ని మనం ఎఫెక్టివ్గా ఉపయోగించాలి. ఎవరు వస్తే ఫోటో ఇవ్వండి కాకుండా ఎవరైతే దాన్ని వాళ్ళ పూజ గదిలో పెట్టుకొని కార్యక్రమం చేయగలుగుతారు, ఎవ్రీడే పూజ చేయగలుగుతారు, అడిగిన వాళ్ళందరికీ కాకుండా మనం మెయిన్గా మన యాక్టివిటీస్ గృహ భజన ప్లస్ గ్రామ సేవల్లో వచ్చిన వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకి ఏదో ఊరికే ఇచ్చేస్తే మనం రెండు రోజుల్లో డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు పదిహేను వేల ఫోటోలు, అదేం పెద్ద కష్టం కాదు. సో మనకు రెండు వేల ఫోటోలు యావరేజ్గా seventeen hundred to eighteen hundred photos each సమితికి వస్తే మీ అనుబంధ భజన మండలకు వస్తాయి కనుక దానిని మనం వన్ ఇయర్ కాదండి, శత జయంతి ఉత్సవాలు ఆల్ ఇండియా లెవెల్లో రెండు సంవత్సరాలు సెలబ్రేట్ చేస్తున్నారు. నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు శత జయంతి ఉత్సవాలు చేస్తున్నారు. ఆ విధంగానే కార్యక్రమాలు కూడా ప్లాన్ చేస్తున్నారు కనుక మనకిచ్చిన ఈ కోటాని రెండు వేల నవంబర్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే మనకు ఒక one and half two years దాదాపుగా మనకు ఛాన్స్ ఉంది కనుక మనం దాన్ని ఎఫెక్టివ్గా మన జిల్లాలో ఏ మండలంలో అయితే మన స్వామివారి భజన మండలి కానీ సమితి కానీ లేదు అలాంటి అన్ని కూడా మనం పరీక్షించి దాన్ని కొంచెం సర్వే చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫోటో స్వామివారి ఫోటోని దానివల్ల మన స్వామివారి నామాన్ని స్వామివారి సందేశాన్ని వాళ్ళకి అందజేసినట్టు అవుతుంది. సో ఇది ప్రతి ఒక్కరు గమనించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఎగ్జాంపుల్ నేను చెప్తాను. మనం ప్రేమ బంధం అనే ఒక కార్యక్రమం చేశామండి, రెండు మూడు సమితిలో చేశాము, ఆరుమూరు సమితిలో చేశాము. అప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్తే ప్రతి వాళ్ళ ఇంట్లో ఫోటో ఉంది, స్వామి డోర్ టు డోర్ వెళ్ళడం జరిగింది. ప్రతి వాళ్ళ ఇంట్లో స్వామి ఫోటో ఉంది. ఆ, మేము అప్పుడు బాంబేలో ఉన్నప్పుడు పోయాను సార్, అప్పుడు పోయాను సార్, ఇప్పుడు పోవట్లేదు సార్. అలా మనం చూస్తే డెఫినెట్గా ప్రతి ఇంట్లో స్వామి ఫోటో ఉంటుంది. మేబీ మనం విజిట్ చేసిన హండ్రెడ్ హౌజెస్లో డెబ్బై ఇళ్ళల్లో అయితే స్వామి ఫోటో ఉంటుందండి ఏదో ఒక రూపంలో. సో అది మనం గట్టిగా ప్రయత్నం చేస్తే మనం ఈ ఫిఫ్టీన్ థౌజండ్ ఫొటోస్ను ఇంటింటే సాయి, ప్రతి ఇంటే సాయి, దాన్ని ఇంకా హిందీలో కూడా చెప్తున్నారు, ఘర్ ఘర్ మే సాయి, హర్ ఘర్ మే సాయి, సాయి ఇన్ ఎవ్రీ ఫ్యామిలీ. అలా సో మనం ఈ కార్యక్రమాన్ని మన శత జయంతి ఉత్సవాల్లో భాగంగా, భక్తి యాత్రలో భాగంగా ఈ రోజు అందరికీ కూడా మనం బిఫోర్ లంచ్ ఆ ఫోటోలు అందజేస్తాము. టూ హండ్రెడ్ ఫోటో ఈ ప్రస్తుతానికైతే మనకు ఐదు వేల ఐదు వందల ఫోటోలు వచ్చాయి. సో అందరికీ ఒక టూ టూ హండ్రెడ్ ఫొటోస్ ఇస్తాము. మనం దాన్ని ఇప్పుడు యూజ్ చేసండి, దాని తర్వాత మనకు మళ్ళీ వచ్చిన తర్వాత అందజేస్తామండి. నూతన సమితి భజన మండలి గురించి ఆల్రెడీ బాల వికాస్ సెంటర్ల గురించి విశ్లేషించడం జరిగింది. మనం ఒక మూడు భజన మండలని స్వామివారికి భక్తి యాత్రలోపు సమర్పించాలని, ఆ మూడు భజన మండలు అనుబంధ సమితిలైన మోర్తాడ్, బోధన్ ప్లస్ దొన్కల్ వాళ్ళు మరి గట్టిగా ప్రయత్నం చేసి అక్కడ కార్యక్రమాలు వారానికి ఒక రోజు మినిమం జరిగేటట్టుగా, మనం ఏదో నెలకు ఒకసారి పోతే మనకున్న టైం ఓన్లీ టూ మంత్సే, సో రెండు సార్లు పోగలుగుతాం. సో కంప్లీట్ వీక్లో ఒక రోజు అక్కడ two hours two and half hours కార్యక్రమం జరిగేటట్టు ప్లాన్ చేస్తే డెఫినెట్గా మనం వాటిని ఒక భజన మండలి స్థాయికి తీసుకువెళ్ళవచ్చు. సమితి గురించి ఆల్రెడీ చెప్పడం జరిగింది. అసకొత్తూరు, ధర్మోరా గురించి ఆలోచిస్తున్నాము. బాల వికాస్ సెంటర్లో ఆల్రెడీ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జెస్ చెప్పారు కనుక వాళ్ళు ఆ టార్గెట్ని అచీవ్ చేస్తారు. వెటర్నరీ క్యాంప్స్ ఆల్రెడీ చెప్పాను, నాలుగు సమితిలకు మనం వెటర్నరీ క్యాంప్స్ అలర్ట్ చేయడం జరిగింది. ఆ నాలుగు సమితిలు వెటర్నరీ క్యాంప్స్ వాళ్ళ కన్వీనియన్స్ ప్రకారంగా ఈ టూ మంత్స్లో కంపల్సరీ కంప్లీట్ చేయాలండి. దొన్కల్ సమితి, దర్పల్లి సమితి, నిజామాబాద్ సమితి, మోర్తాడ్ సమితి. ప్లస్ స్వామి నామాన్ని గడప గడపకు, ఇది ఆల్రెడీ మన సేవా కార్యక్రమంలో భాగంగా గ్రామ సేవల్లో చేస్తున్నాము. కాకపోతే దానిని మనం ఇంకా పటిష్టం చేసే బాధ్యత మన కోఆర్డినేటర్స్ పైన ఎక్కువగా ఉంది. కోఆర్డినేటర్స్కి సేవాదళందరూ సహకరించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రతి ఒక్కరు గమనించి మరి ఈ అన్ని కార్యక్రమంలో పాల్గొని స్వామివారి శత జయంతి ఉత్సవాలను మంచి ఉత్తేజంతో మంచిగా అందరం కూడా టైం ఇచ్చి, టైం లేదు సార్ మేము బిజీ అనకుండా తప్పకుండా టైం కేటాయించి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందామండి. ఇప్పుడు ఆ ఫోటో రిలీజ్ సెషన్ మనం ప్లాన్ చేస్తామండి. కోఆర్డినేటర్స్ కొంతమంది ముందుకు వస్తే రికార్డ్ చేస్తాం.
భజన మండలికి టూ హండ్రెడ్ ఫొటోస్ ఇస్తాము.
సార్,
వాటిని మీరే ఈ కార్యక్రమంలో
మనం డిసైడ్ చేసుకుందాం, లామినేట్ చేస్తే బాగుంది. ఇలా ఫోటో ఇస్తే వాళ్ళు లామినేట్ చేస్తే బాగుంటుంది నా విచారం.
యాక్చువల్లీ ఇది డిస్ట్రిక్ట్ డిపిస్ గ్రూప్ లో దానికే, ఎందుకంటే మన ముందు పర్తి యాత్ర ఉంది కనుక నా సిన్సియర్ సజెషన్ ఏమంటే పర్తి యాత్ర వరకు రైడ్ చేస్తూ వెళ్తున్నారు. సో వాళ్ళు ఈ రోజు పెట్టుకుంటామంటే సరే మీరు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పైన వాళ్ళకి రూమ్ అలాట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఈ రోజు ఆడిషన్స్ పెట్టుకుంటారు. మీన్ వైల్ మన మీటింగ్ కూడా వన్ ఫార్టీ ఫైవ్ అట్లా కంప్లీట్ అయిపోతే అందరం కలిసి లంచ్ చేసుకుంటాం. సో ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే టీ బ్రేక్ తర్వాత మనం డిస్కస్ చేసుకొని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. రాజేశ్వర్ గారు మీరు.
ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయిశ్వరుల పాదపద్మాలకు నమస్కరిస్తూ అందరికీ సాయిరామ్. సో నిజామాబాద్ జిల్లా వాసులకు అదేవిధంగా సత్యసాయి భక్తులకు అందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు మెయిన్గా ఇక్కడ ప్రెస్ మీట్లో తెలియజేయడం ఏమనగా, నిజామాబాద్ జిల్లా పర్తి యాత్ర శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయానికి వెళ్ళడానికి గాను జూన్ పద్నాలుగు పదిహేనవ తేదీ పర్తి యాత్ర ఉంటుంది కనుక దాంట్లో పాల్గొనడానికి ఆసక్తి ఉన్న వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న సమితి భజన మండలాలు తెలియజేసి ఆ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టు చూడాలి. ప్లస్ సెకండ్ మెయిన్ ఏమంటే ఇంటింటా సాయి ప్రతి ఇంటా సాయి స్వామివారి ఫోటో పంపిణీ కార్యక్రమాల్లో భాగంగా మన తెలంగాణ స్టేట్లో ఒక మిలియన్ ఫొటోస్ మొన్న మార్చ్ పంతొమ్మిదవ తేదీ శివం ప్రాంగణంలో స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన నిజామాబాద్ జిల్లాకు పదిహేను వేల ఫోటోలు ఇవ్వడం జరిగింది. ఆ పదిహేను వేల ఫోటోలను స్వామివారి భక్తులకు, ఆల్రెడీ ఆసక్తి ఉన్న వాళ్ళకు, ఆధ్యాత్మికంగా ఆసక్తి ఉన్న వాళ్ళకు మనం చేసే గ్రామ సేవా కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో వాళ్ళకి అందజేయడానికి మనం ఏ ఫోర్ సైజ్ ఫోటోను ఆల్రెడీ ఫోటో రిలీజ్ చేయడం జరిగింది. అది వాళ్ళకి అందజేస్తాము మనం చేసే గ్రామ సేవా కార్యక్రమాల్లో. ఇదే కాకుండా మూగజీవులకు వెటర్నరీ క్యాంప్స్ మనం పర్తి యాత్రలో భాగంగా నాలుగు సమితిలలో వెటర్నరీ క్యాంప్స్ ప్లాన్ చేయడం జరిగింది. ప్లస్ మెడికల్ క్యాంప్స్ కూడా ప్లాన్ చేయడం జరిగింది. స్వామివారి నామాన్ని ప్రతి ఇంటి గడప గడపకి చేర్చాలనే ఉద్దేశంతో ఆధ్యాత్మిక విద్యా సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ శాతం స్వామివారి వందవ జయంతి కనుక ఈ శత జయంతిని మన తెలంగాణ స్టేటే కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో శ్రీ సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ ఇండియా లెవెల్లో టూ ఇయర్స్ సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. స్వామివారి బర్త్డే నవంబర్ ఇరవై మూడుకి వంద జయంతి ఉంటుంది. దాని తర్వాత వన్ ఇయర్ కూడా టూ ఇయర్స్ శత జయంతి ఉత్సవాలు ఉంటాయి కనుక ఈ శత జయంతి ఉత్సవాల్లో అన్ని కార్యక్రమాల్లో మనం అందరం పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందాలి. దీంట్లో భాగంగానే శ్రీ సత్యసాయి వైభవ యాత్ర, స్వామివారి రథయాత్రను కూడా ప్లాన్ చేస్తున్నాము. రన్ ఫర్ వాల్యూస్, మహిళా విభాగం తర్వాత ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాలు, ఇవన్నీ కూడా అందరము ఇన్వాల్వ్ అయ్యి స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాము. జై సాయిరామ్.